ఫ్యాక్టరీ ముందర భాగంలో దాదాపు రెండు వందల
ఆఫ్ అయిపోయింది.
రెండు వందల యాభై.
రెండు వందల ఇరవై మంది నుంచి ముప్పై మంది వరకు ఒక పదహైదు సంవత్సరాల ముందు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే నానా కారణాల వల్ల భూ కబ్జాదారులు ఎక్కువైపోయినారు, దానివల్ల ఇది పెండింగ్ పడింది. కాకపోతే వాళ్ళకి ఆల్రెడీ పట్టాస్ కూడా ఇష్యూ చేసేసారు, స్కెచ్ ఉంది, ఐడెంటిఫై డిమార్క్ చేసి సంబంధిత అధికారులు ఆ రోజులో ఉన్న అధికారులంతా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ పేద ప్రజలు, ఎవరు కూడా డబ్బు ఉండే వాళ్ళు కాదు. ఒక్కసారిగా రెండు వందల కుటుంబాలంటే వెయ్యి నుంచి పన్నెండు వందల జనాభా ఇక్కడికి రాబోతున్నది. సో అప్పుడు ఏమవుతుంది, మదనపల్లి టౌన్ పైన లోడ్ తగ్గుతుంది. ఆ సౌకర్యం మేరకు ఈరోజు ఇక్కడ భూమి ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ కేటాయించిన స్థలము వాళ్ళ స్కెచ్ మేరకు, వాళ్ళకి ఇచ్చిన పట్టా మేరకు, వాళ్ళకి ఇచ్చిన పట్టాలో ఉన్న ఎన్ని సెంట్లు ఉంటే అన్ని సెంట్ల మేరకు వాళ్ళ వాళ్ళ పొజిషన్లు తీసుకొని ఏం ఇష్యూస్ లేకుండా వీళ్ళు బాగా సంతోషంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. తక్షణం ఇవన్నీ గ్రౌండ్ చేసి ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేసి ఒక మంచి కాలనీ వచ్చే వస్తే ఇక్కడ ముందర వలసపల్లి కాలనీ కూడా ఉంది. అప్పుడు ఇక్కడ మనం స్కూళ్ళు, కాలేజీలు ఏమైనా స్కూల్ ఏమైనా అవసరం ఉంటే కూడా స్కూల్ కూడా ఇస్తామని చెప్పి సైన్యం.
హీట్.